హలో అండి, hi, good afternoon, welcome to my channel Sravs beauty and home. ఈరోజు అయితే vlog తీస్తున్నా. మీ అందరూ అడిగారు కదా హౌస్ చూపించమని, నెక్స్ట్ సరౌండింగ్స్ అన్నీ చూపించమని, అసలు ఎట్లా ఏంటి అంతా అడుగుతున్నారు చాలామంది నాకు కామెంట్స్లో. సో అందుకు మీ గురించే ఈ వీడియో నేనైతే షూట్ చేస్తున్నానండి, చూసేయండి. ఈరోజు అమ్మ మార్కెట్కి వెళ్ళింది. ఇక్కడ అమ్మకి బాగానే అలవాటైంది అన్నయ్య వాళ్ళ ఇంటి దగ్గర. అంటే ఒక 2-3 టైమ్స్ వచ్చింది కదా, వచ్చి 10 డేస్ 12 డేస్ అలా ఉంది కదా. సో ఇదిగోండి మా వదిన బాగా సర్దుకుంది కదా, మొత్తం అన్నీ బాగుంది కదా. సో అంటే ఓపెన్గా ఉన్నా కూడా బాగా వస్తువులు బాగా కనిపిస్తాయి. సో కబోర్డ్స్ నుంచి. బట్ కొంతమందికి అలా ఇష్టం ఉండదు, కొంతమంది కబోర్డ్సే ఉండాలి. సో నాలాంటి వాళ్ళకి ఓపెన్గా ఉన్నాయనుకోండి, అంటే నా పిల్లలు అటు పడేను ఇటు పడేను చేస్తూ ఉంటారనమాట. సింగిల్గా ఉన్న వాళ్ళకైతే నో ప్రాబ్లం, మంచిగా ఎక్కడ పెట్టినా అక్కడే ఉంటాయి. ఈరోజు మా అమ్మ రొయ్యల కూర చేస్తుంది, అలానే చేపల కూర చేస్తుంది, ఇలా రెండు చేస్తుంది చూడండి. మా అమ్మ అయితే తిరుగులేదనమాట, చేపల కూర మాత్రం భలే చేస్తుందండి అసలు, చేస్తుంది చూడండి. ఇంక అసలు మామూలుగా కాదు, మేమంతా ఉన్నాం కదా, మా అమ్మకి ఇంకెక్కడ లేని ఓపిక వస్తుంది అనమాట. సో అంతే కదండి, ఫ్యామిలీ అంతా ఉంటే పెద్దోళ్ళు హడావుడిగా చేస్తూ ఉంటారు కదా. సో అది ఇంకక్కడ మా అమ్మ అది చేస్తుంది చూడండి. పొద్దున ఏం చేశాను తెలుసా, మా అమ్మ చేపల్లోకి పెరుగు తీసుకొచ్చేయమంటే నేను పాలు తీసుకొచ్చి పోసాను. పాల ప్యాకెట్ పెరుగు ప్యాకెట్ ఒకేలాగా ఉంటుంది కదా కొంచెం దగ్గర దగ్గరగా. ఇంక మా అమ్మ తిట్టింది, ఒక్క పని కూడా సరిగ్గా చేయవు, ఎప్పుడు చూడు ఇంతే చేస్తూ ఉంటారు, సగం సగం పనులు చేస్తూ ఉంటావు, పాలు తీసుకొచ్చి పోసావు ఏంది ఈ పని కూడా చేయవా, మా అమ్మ తిట్టి పెట్టింది అనమాట. పొద్దునే పొద్దునే మనకి తిట్లు పడ్డాయి. ఇంక పులుసు కూడా పెట్టేసింది. యాక్చువల్గా స్టార్టింగ్ నుంచి చేద్దాం అనుకున్నా నేను, బట్ నాకు కుదరలేదండి. నేనేదో నా పిచ్చిలో ఏదో వీడియో ఎడిటింగ్ చేయాలి, వీడియో తీయాలి అన్న ఇదిలో ఉన్నానన్నమాట. సో ఫైనల్లీ మీకు ఇల్లు కూడా చూపించేస్తున్నాను, చూసేయండి. బాగుంటుంది ఇల్లు, సింపుల్గా ఉంటుంది అనమాట. పిల్లలిద్దరు చూడండి. ఇంకా మన గగన్ యోమిక ఎక్కడుంటే అక్కడ ఎలా ఉంటుందంటే గోలగోల చేస్తూ ఉంటారు, అటు ఇటు ఇటు అటు పడేస్తూ ఉంటారు. మీ అందరికీ తెలిసిన విషయమే కదా, గగన్ యోమిక అలానే చేస్తూ ఉంటారని చెప్పి. సో ఇక్కడ కూడా అదే పని చేస్తున్నారనమాట. వాళ్ళ అత్త అంటే యోమికకి చాలా ఇష్టం అండి అసలు. వాళ్ళ అత్త చుట్టూ తిరుగుతూ ఉంటుంది అనమాట. ఇంకా వాళ్ళు మా ఇంటికి వచ్చినా మేము వాళ్ళ ఇంటికి వెళ్ళినా కానీ ఇంకా నేను గుర్తుండదు అనమాట దానికి. అది ఇంకా వాళ్ళ అత్త మా అత్త అత్త అత్త, వాళ్ళ అత్త పేరు సింధు, సింధు అత్త, సింధు అత్త పేరు ఏంటి అంటే సింధు అని చెప్తుంది. బాగా చెప్తుంది అసలు, పేర్లు అందరికీ బాగా చెప్తుందండి, బాగా మాటలు బాగా వచ్చాయి కదా. ఇంకా వాళ్ళ అత్త చుట్టూనే రౌండింగ్ రౌండింగ్ అనమాట, ఇంకేం లేదు. పడుకోవడానికి నా దగ్గరికి వస్తుంది, తినడానికి నా దగ్గరికి వస్తుంది అంతే. తినడం కూడా వాళ్ళ మామయ్య దగ్గర తింటుంది బాగా.
సో యోమి అండి, యోమి బాగా అలవాటు అనమాట వాళ్ళ అత్తకు. అసలు వాళ్ళ అత్తతో ఆఫీస్కి వెళ్తుంది. సో అట్లా ఇంకా దాని పని అది చేసుకుంటూ ఉంటుంది అనమాట. వాళ్ళ అత్త చుట్టూ రౌండింగ్ రౌండింగ్ చేస్తూ ఉంటుంది. ఎక్కడికైనా బయటికి వెళ్తున్నాం అనుకోండి, వాళ్ళ అత్త చేత మేకప్ వేయించుకోవడం, సో ఇదే చేస్తుంది అనమాట. ఇంకేం లేదు, మెల్లో దండ వేయించుకోవడం, రెడీ అవ్వడం. సో ఇట్లుంటుంది యోమిక, ఇట్లా చేస్తూ ఉంటుంది. కానీ అల్లరి ఎక్కువైపోయిందండి ఇక్కడికి వచ్చిన తర్వాత యోమిక అయితే మామూలుగా కాదు. అమ్మ ఇక్కడ రొయ్యల కర్రీ చేస్తుందండి. ఏదో చేపలు తీసుకొచ్చింది కదా, దాంతోపాటు ఒక 100 రూపీస్కో 150కో తీసుకొచ్చిందంట చెప్తుంది. ఇలా తీసుకొచ్చాను, వండుతుంటే వాసన వస్తుంది. ఏంమా ఏంది వాసన వస్తుంది ఏంది అని అంటే అప్పుడు చెప్తుంది రొయ్యలు తీసుకొచ్చానని. రొయ్యలు అంటే ఎండు రొయ్యలు తెచ్చిందేమో అనుకున్న, పచ్చి రొయ్యలు తీసుకొచ్చింది. నా ఫేవరెట్ అండి అసలు ఫిష్ అన్న రొయ్యలు అన్న, అంటే చికెన్ కంటే నాకు బాగా సీ ఫుడ్ అంటే ఇష్టం అనమాట. ఇవి రెండే బాగా తింటాను నేను. ఇక రొయ్యలు ఎన్ని తీసుకొచ్చినా కానీ మనకు అడుక్కే పోతాయండి, పైకి అసలు కనిపించవు అనమాట, ముడుచుకుపోతాయి. మనము కొంచెం పెద్దవి తెచ్చుకున్నా కూడా అట్టే అయిపోతాయి. కానీ ఇంకా పెద్దవి అయితే కనీసం 100 రూపాయలకి 4, 4, 5 అట్లా ఇస్తారనమాట. లేకపోతే 10 మహా అయితే, అంతకు మించి ఇవ్వరు. మీలో ఎంతమందికి రొయ్యలు చేపలు ఇష్టం నాకు అయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అక్కడ ఉడికిస్తుందో లేదో నాకైతే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి అనమాట. బాగా పెడుతుందండి మా అమ్మ అయితే, చాలా బాగా పెడుతుంది అసలు. ఇంకా అడిగారు చాలామంది అసలు సరౌండింగ్స్ అంతా చూపించండి, ఊరు చూపించండి అని చెప్పి. సో ఊరు బయటికి వెళ్ళడం అయితే మన వల్ల కాదు, కానీ ఇంటి బయట అయితే చూపిస్తాం మీకు ఎట్లుంది ఏంటి అని చెప్పి. ఇక్కడ దగ్గర దగ్గరే ఉన్నాయండి అన్నీ వెళ్ళి తెచ్చుకోవడానికి. ఇడ్లీ పిండి, దోశ పిండి అది కూడా బాగా దొరుకుతుంది. చక్కగా మనం ఇంట్లో వేసుకునే పని తక్కువ రేటే ఉందండి. 25 రూపీస్కి I think kilo వస్తుంది అనుకుంటా. వచ్చిన దగ్గర నుంచి మేము అదే యూజ్ చేస్తున్నాం ఇడ్లీ పిండి. అదే హైదరాబాద్లో అనుకోండి ఆ కిలో 100 రూపాయలు ఉంటుంది. అంటే హైదరాబాద్కి ఇక్కడికి చాలా తేడా ఉందిలేండి. ఇక్కడ జనాలు ఎక్కువ కదా, ఇక్కడ జనాలు తక్కువ కదా. అది కాక పల్లెటూరు కదా. పల్లెటూరు అంటే మరీ అంత పల్లెటూరు అయితే ఏం కాదు, లిటిల్ బిట్ సిటీలానే ఉంటుంది, బాగుంటుంది. సో ఇక్కడ మా అమ్మ రొయ్యల్లోకి కూడా కొంచెం చింతపండు కలిపి వేస్తుంది చూడండి, గుజ్జు గుజ్జులాగా వండుకోవచ్చు అని చెప్పి. మమ్మీ ఈసారి కొత్తగా వేస్తుంది అనమాట చింతపండు, ఇంతకుముందు వేసేది కాదు. సో కొంచెం చింతపండు వేస్తే కొంచెం పుల్ల పుల్లగా బాగుంటుంది కదా. ఎండు రొయ్యలకు కూడా చాలా బాగుంటుంది. మీలో ఎంతమందికి ఎండు రొయ్యలు అంటే ఇష్టం? నాకైతే కామెంట్స్లో కామెంట్ చేయండి తప్పకుండా. ఎండు రొయ్యలు, చింతపండు పులుసు, టమాటా వేసి వండితే ఆ టేస్ట్ అనేది సూపర్ ఉంటుందండి, అసలు మామూలుగా కాదు. రైస్ వచ్చేసి ఇంక మేము వచ్చిన దగ్గర నుంచి కుక్కర్లో పెడుతుంది మా అమ్మ, తొందరగా అయిపోతుంది అని చెప్పి. కానీ కుక్కర్లో వండుకోకూడదు అది ఇది అని చెప్తున్నారు, కానీ ఎక్కువ మంది జనాలు ఉన్నప్పుడు కుక్కర్ అయితే బాగా హెల్ప్‌ఫుల్ అవుతుందండి. చాలామంది ఇంకా చెప్తున్నారు ఈ స్టీల్ వాటిల్లోనే వండుకోండి, సిల్వర్‌వి తీసేయండి అని చెప్పి. సో 2 బెడ్రూమ్స్ ఉంటాయి. ఒక బెడ్రూమ్‌లో ఇంక మేము వచ్చాం కాబట్టి మేము ఆక్రమించేసాము. సో యోమి ఫోటో ఉంటుంది ఇక్కడ. యోమి ఫోటోలు చాలా ఉంటాయండి ఇంట్లో, మామూలుగా కాదు, సూపర్ అనమాట. యోమియే ఉంటాయి ఇంకా ఫోటోలు ఎక్కువగా. సో అట్లానే ఇది వచ్చేసి లివింగ్ రూము. మేము ఇక్కడే ఎక్కువగా కూర్చుంటాం, తింటాము, కబుర్లు చెప్పుకుంటూ ఉంటాం అన్నమాట. సో అట్లానే బయట కూడా చూపిస్తాలేండి మీకు. సో ఇట్లుంటుంది ఇల్లు, బాగుంటుంది. మంచిగా స్పేషియస్గా లైటింగ్ అది బాగా వస్తూ ఉంటుంది. ఇది పెంట్ హౌస్ అనమాట. ఇది రెంట్కే అండి. పెంట్ హౌస్లో పైన ఉంటున్నారు. నెక్స్ట్ ఇక్కడ ఒక చెట్టు ఉంది. ఇది ఎలక్కాయ అనుకుంటున్నా నేను. మీరు ఏం కాయో తర్వాత చెప్పండి నాకు. సరౌండింగ్స్ వచ్చేసి ఇది ఇట్లుంటుందండి. అంటే ఇది మండలం అన్నమాట. మరీ బాగా విలేజ్, మరీ పక్కా పల్లెటూరు కాదు కానీ ఒక మండలం లాగా ఉంటుందన్నమాట. సో ఇప్పుడు మా ఇంటి దగ్గర మాది అమ్మనబ్రోలు కదా, అమ్మనబ్రోలు పక్కన నాగులుప్పలపాడు మండలం. సో అట్లాగా మండలం అనమాట. మండలం కొంచెం లిటిల్ బిట్ అన్నీ దొరుకుతాయి మనకి, అంతా కూడా ఫెసిలిటీస్ ఉంటాయి. సో అట్లా ఉంటుంది అనమాట ఇక్కడంతా. కానీ ఇక్కడ కోతులు ఎక్కువ అండి, కోతులు వస్తున్నాయి అసలుకి. యోమిక గగన్ అయితే ఫుల్గా ఆడుతున్నారు, కోతులు వస్తున్నాయి కోతులు వస్తున్నాయి అని చెప్పి. పాపం అవి ఎక్కడొచ్చి కరుస్తాయా అని చెప్పి నా బాధ అనమాట. సో మీరు అడిగారు, నేను చూపించానండి ఇల్లు అది చూపించమన్నారు కదా. సో ఫైనల్లీ ఇదొక హోమ్ టూర్ లానే, అలానే మా అమ్మ వండుతున్న కర్రీ కూడా మీతో షేర్ చేశాను. నేను వీడియోస్ తీసే రూమ్ కూడా చూపిస్తాను పదండి. నన్ను అడుగుతున్నారు కదా బయటకు వచ్చి చేయొచ్చు కదా వీడియో, ఎప్పుడు ఇంట్లోనే చేస్తున్నారు అది ఇది అని చెప్పి. సో ఈరోజు మీ గురించి అది తీసాను. యాక్చువల్లీ నాకు బయటికి రావడం అంతగా ఇష్టం లేదండి. ఇంక మీ గురించే వచ్చి తీస్తూ ఉంటాను. ఇక్కడే నేను ట్రైపాడ్ కూడా తెచ్చుకోలేదు కదా, అక్కడ స్పీకర్ పెట్టాను చూసారా, స్పీకర్ మీద ఫోన్ పెట్టేసి వీడియోస్ చేస్తున్నాను నేను ఇక్కడికి వచ్చిన దగ్గర నుండి. ఎందుకంటే ట్రైపాడ్ అది మోసుకురావడం ఎక్కడ కుదురుతుంది అని చెప్పి ఈ రూమ్లోనే తీస్తూ ఉంటాను. రూమ్ కూడా చూపిస్తానండి, నిన్న పిక్స్ తీసుకున్నా కొన్ని. సో ఇట్లా ఉంటుంది నేను వీడియోస్ తీసుకునే రూము. సో ఇదండి వీడియో. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి, టేక్.